Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను రెగ్యులర్గా చెప్పే మాటేనండి, మీరు మధ్యలో మీకు యాడ్ వచ్చిందనుకోండి అది స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే మాకు టార్గెట్స్ ఉంటాయి, టైం టార్గెట్స్. ఆ యాడ్ మీకు మీరు స్కిప్ చేయకుండా ఉండి చక్కగా చూస్తే మాకు టైం టార్గెట్ అనేది రీచ్ అయ్యిద్ది. మేము ఇంత కష్టపడేది ఆ యాడ్ కోసమేను. టైం టార్గెట్ మీ అందరి సపోర్టుతో పూర్తయిద్దని చెప్పి అనుకుంటున్నాను. ఇదిగోండి, వాళ్ళ శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అన్నమాట. నిన్న కదండి, ఇంకా వీడియో అదంతా మీకు చూపిస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఉదయం ఐదున్నర నుంచి ప్రోగ్రామ్స్ స్టార్ట్ అవుతాయండి. బజార్ అంతా చక్కగా అమ్మవారి బ్యానర్స్ పెట్టారు, చాలా బాగుంది. ఇదిగో పిల్లలందరూ చక్కగా లంగా ఓణీల్లో చక్కగా ముస్తాబాయి వస్తున్నారు.
మీకు తెలియదమ్మా, ఈ రోజు తెలియదు అంటారేంటి? స్వామివారి పూజ అయిన తర్వాత చేస్తాను పూజ. మా ముందు రండి, కానీ కొట్టరండి, గంట తర్వాత మీరు వస్తే మీకు ఇస్తారండి. ప్రతి మనిషికి గంట సేపు చెప్పండి. మామూలుగా ఇందాక ఏం చెప్పాము మేము?
అభిషేకాలు అమ్మవారికి చాలా ఘనంగా జరిగాయి కదండి. చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశారో. మొత్తం కొంచెం ఎండది రాకుండా కొంచెం భక్తులకి ఆ పైనంతా చక్కగా పెళ్ళిళ్ళప్పుడు ఎలా వేస్తారో అంత చక్కగా వేశారు. కింద కూడా కార్పెట్లు వేసేసారు. ఆ కార్పెట్లకు మళ్ళీ కాళ్ళు అవి తట్టుకోకుండా చక్కగా ప్లాస్టర్లు వేశారు బారుగా. చైర్స్ అదంతా ఎంత చక్కగా ఉందంటే అసలు చాలా ప్రశాంతంగా ఉంది. అమ్మవారి కూడా ఎదురుగా విగ్రహం పెట్టారు, పచ్చిపూలతో డెకరేషన్ చేశారు స్టేజ్ మీద. ఇప్పుడు ఆ స్టేజ్ మీద కొంతమంది సభ్యులు కూర్చొని పాటలు కూడా పాడతారు. ఈసారి కొత్తగా కేరళ వాయిద్యకారులచే అది డ్రమ్ము మ్యూజిక్ కూడా పెట్టారండి. అది మాత్రం చాలా హైలైట్ అయింది. మీకు ముందు ముందు వీడియోలో కూడా వస్తుంది, ఎక్కడా స్కిప్ చేయొద్దండి. మెయిన్ మెయిన్ పాయింట్సే పెట్టాను నేను, అందుకనే టూ పార్ట్స్గా పెట్టానన్నమాట. ఇవాళ వీడియోలోనేమో ఆ మొత్తం అరేంజ్మెంట్లు అవన్నీ మన తెనాలి ఎమ్మెల్యే గారు మనోహర్ గారు వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అదంతా కూడా మీకు చక్కగా ఈ పార్ట్ వన్లో ఉంటుంది, అందుకని ఎక్కడా స్కిప్ చేయొద్దు. ప్రతి పాయింట్ మెయిన్ ఇంపార్టెంటే మనకి, మెయిన్ మెయిన్వే పెట్టాను. అదిగోండి కలశాలన్నీ కూడా చక్కగా అక్కడ అమరుస్తున్నారనమాట. కలశము దానికి పసుపు కుంకుమ రాసి దాని మీద కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయ మీద చక్కగా బంతిపూల మాల పెట్టారు. బిందెకు కూడా చుట్టారండి. దగ్గర దగ్గర మూడు వందల కలశాలు రెడీ చేశారండి. నూట రెండు మంది అనుకున్నారు, నూట రెండు మంది అని అమ్మవారికి సెంటిమెంట్ కదా, నూట రెండు గోత్రాలు అట్లాగా నూట రెండు అనుకున్నారు. కానీ పిల్లలు చాలామంది వస్తుంటారు కదా, ఎవరిని కాదంటారు, అందుకని మూడు వందల కలశాలు మాత్రం తయారు చేయించారు.
ఇంకా అవన్నీ రెడీ చేస్తున్నారు. ఇదిగోండి అమ్మవారి లోపల డెకరేషన్ కూడా చాలా బాగుంది. గుళ్ళో మెయిన్ ఎంట్రన్స్ చూసారా, అసలు అలంకరణ అంటేనే బంతిపూలు, ఆ బంతిపూలు ఉంటేనే అదొక రకం కళ వచ్చేసిద్ది. అదిగోండి అమ్మవారి ముందు కూడా అలంకరణ చేశారు, అమ్మవారికి హారతిస్తున్నారు. చూసారా ఎంత మహద్భాగ్యమో. కొంతమంది పాపం వచ్చేటప్పటికి గుడి క్లోజ్ చేసిందండి, అయ్యో అమ్మవారిని చూడలేదు ఇవాళ అనుకున్నారు. అందుకని వాళ్ళందరికీ చక్కగా అమ్మవారి హారతి ఎంత దగ్గరగా ఎంత కలగా ఉందో చూడండి. అమ్మవారు అమ్మవారి హారతి కూడా మీకు వీడియో తీస్తున్నాను. చక్కగా హారతి కూడా కళ్ళకద్దుకోండి. మనం ఇంకా కార్యక్రమంలోకి వెళ్దాము. ప్రోగ్రాము ఎయిట్ కన్నారండి, ఎయిట్ థర్టీ నైన్కి అలా స్టార్ట్ అయింది. అందరూ పిల్లల్ని పాపం రెడీ చేసుకొని పిల్లలు కూడా రావాలి కాబట్టి ఇంకా ప్రోగ్రామ్ మీరే చూడండి.
జ్యోతి గారు
వెళ్ళేసి వచ్చా. సరే ఉంటా.
అందరినీ ఇలా కూర్చోబెట్టారు చక్కగా. వాళ్ళందరికీ పెన్నులు అయ్యి పంచి పెడుతున్నారు. అరే రెండు పెన్నులు ఇటు ఫ్రెండ్స్, ఇలాగా పెన్నులు పిల్లలందరికీ పంచి పెడుతున్నారు. ఫ్రెండ్స్ ఇదిగో పిల్లలందరినీ చక్కగా ఇలా కూర్చోబెట్టారు. ఇలాగ అందరికీ ప్యాకెట్లు పెన్ను ఇస్తున్నారు. అమ్మవారు ఎదురుగా ఇలా పెట్టారు. చూపించు, పైకెత్తి చూపించు. అలా అలా బిస్కెట్ ప్యాకెట్స్ అవి ఇచ్చారు.
ఫ్రెండ్స్ ఇలా బిస్కెట్ ప్యాకెట్ పెన్ను ఇస్తున్నారు. వీళ్ళందరూ సేవాదారులండి. వీళ్ళు పాపం మార్నింగ్ అనంగా వచ్చారు. ప్రతి కార్యక్రమం వెనక జయప్రదం అవ్వాలంటే మెయిన్ సేవాదారులే మెయిన్ ఇంపార్టెంట్. వాలంటీర్లు వాలంటీర్లు కరెక్ట్గా ఉంటే ప్రోగ్రామ్ అంతా చక్కగా ఉంటుంది. చాలా భక్తితో వీళ్ళు వాలంటీర్ బాధ్యత నిర్వహిస్తున్నారు.
దగ్గరగా ఇలా క్రాస్గా తిప్పించండి.
ఇప్పుడు అమ్మవారి గురించి కొన్ని పాటలు పాడతారు. కొండపి కొండపి వసుంధర గారండి చాలా బాగా పాడతారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు పాటలు పాడుతున్నారు.
ప్రోగ్రామ్స్ చాలా బాగా జరుగుతున్నాయి కదండి. ఇంకా ఊరేగింపు, పిల్లలు చక్కగా బిందెలు ఎలా పట్టుకున్నారు, ఏ ఏజ్ నుంచి స్టార్ట్ అయింది అని అనేది చక్కగా మీకు వివరంగా చూపిస్తానండి. రేపు పార్ట్ టూ పెడతాను, ఎక్కడా అది కూడా మిస్ అవ్వద్దు. ఇవాళ వీడియో మాత్రం అమ్మవారి అభిషేకాలు చాలా కన్నుల పండగగా ఉంది. అది మాత్రం ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ షేర్ చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి.